ఏదండి పార్సల్? ఏదండి? ఏది పార్సల్?
ఫోన్ పాయింట్ చేసి 407 రూపాయలు.
అలాగే అలాగే. ఎన్ని రోజులు మట్ట అవుతుందో యాస్మిన్ ఇది. పిల్లలకి డ్యాన్సులు ఈ నైటా రేపా?
రేపు నైట్.
రేపు నైటా? యాస్మిన్కి డ్రెస్ అయితే బుక్ చేసామండి. ఇది మేము బుక్ చేసుకున్నదే. జనవరి 1కి గుడికాడ డ్యాన్సులు ఉంటాయి. మన క్రిస్మస్కి వేశారు కదా, అలాగే జనవరి 1కి గుడికాడ డ్యాన్సులు ఉంటాయి. యాస్మిన్కి ఎప్పుడో 10 రోజుల క్రితం బుక్ చేస్తే ఇప్పుడు వచ్చింది. ఇది మన ఆదిత్య గడికి వచ్చేసింది కదా. ఇది యాస్మిన్. ఇది రేపు వద్దన్న పండగ అనగా ఇవాళ వచ్చింది. నేను ఇంకా ఎప్పుడు వద్దా ఎప్పుడు వద్దా, ఈ లోపు డ్యాన్సులు అయిపోతాయి ఏమని కంగారు పడ్డాను.
Pink colour.
Green.
Green.
పైకి నిలబడమ్మా సరే. అలా కాదు, ఇలాగే ఇటు.
ఇలా ఇస్తారండి.
ఏం మరి?
జిప్పిడంటే వచ్చింది.
జిప్పిట్ వచ్చింది ఇలా. అంతే అంతే.
అంతే. ఇటు మ్యాథ్స్ పైన ఇలా చూడు, బాగుందా? అందరికి ఇదే డ్రెస్సు, మొత్తం అందరికి ఇదే బుక్ చేశారు.
అవును.
పిల్లలకి డ్యాన్స్ చేసే వాళ్ళు అందరికీ మీషోలో
మరి పింక్ కలర్, పింక్ కలర్.
ఇదే పెడతాం, అందరికీ ఇదే.
పింక్ కలర్ ఉంటది.
లేదా
బనీలు.
ఇంకా చెప్పలే, ఈ డ్రెస్ ఒకటి చెప్పారు.
ఇదే చెప్పారుగా మరి.
ఇది సండే స్కూల్ టీచరు.
సరే అందులో పెట్టండి జాగ్రత్తగా.
వెనకాల కింద
ఇది ఇలా కడతాను వదులుతాను బంధువులు.
ఆదిత్యకి వేసేసావా?
వేయలే, వేస్తాను. వేయలేదు.
Hi, good night. Hi, good night.
ఇదిగా అందరికీ ఆదిత్య, అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అనండి.
అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.
నువ్వు కూడా.
అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.
పిల్లకేంటి మాట వస్తలేదు, బొంగురు పోయిందే.
Advance.
ఇదిగో ఆ గదిలో సామాను చీరలు మొత్తం ఇవన్నీ నువ్వు మధ్యాహ్నం చదివావు కదా, కథమ సామాను అన్నీ తీసి పెట్టేసాను.
చదరా.
ఇక ఆ మంచం కూడా తీస్తే సరిపోద్ది, అర్థమైందా? నువ్వు అవనెత్తి బేగా సెంటర్లోకి వెళ్ళి పిల్లలు బిర్యానీ ఏదో అంటున్నారు, 31st night కదా, నిరుడు తెచ్చుకున్నట్టే తెచ్చుకుందాం. అయితే నిరుడికి ఇప్పటికి కథ అంతా భిన్నంగా ఉంటుంది అనమాట.
సరే.
ఎందుకంటే నిరుడేమో మనం ఇంటికాడ ఏ పని చేపించలేదు, ఈ సంవత్సరం మట్టుకి సీలింగ్ వేస్తున్నారు, కాస్త డిఫరెన్స్ అంతే. కానీ లోన మట్టుకి చాలా చిరాకు అయిపోయింది బాబు. ఈ హాల్ మొత్తం, హాలు అసలు లోనకి వెళ్తుంటే చిరాకు వచ్చేస్తుంది. ఈ పని ఎప్పుడు అవుద్దా అనిపిస్తుంది ఫ్యాన్. ఇక్కడ మంచం పెట్టాలి తెచ్చి, మంచం కూడా పెడితే ఇక ఆ గదిలో సామాను మొత్తం అయిపోయినట్టే. మధ్యాహ్నం సత్యవతి బట్టలు మొత్తం తెచ్చి అరమారలో సదిరేసింది. నేనేమో పళ్ళు నుంచి వచ్చాక ఆ పని ఈ పని చూసుకుని సామాన్లు ఇవన్నీ మొత్తం తెచ్చి ఇక్కడ పెట్టాను. చిన్న ఇంట్లోది పెద్ద ఇంట్లోకి, పెద్ద ఇంట్లోది చిన్న ఇంట్లోకి మారుతూ అయిపోయింది ఈ పని మొదలెట్టాక. ఇంక రెండు మంచాలు తీస్తే సరిపోద్ది. పిల్లలు నిద్ర అయిపోయారండి.
నిద్ర
వాళ్ళు నిద్ర ఒక నిద్ర అవుతాయి అలా ఈ తినరు.
ఉంటుందా కవరా?
ఉంటుంది ఉంటుంది.
అమ్మో.
వచ్చాడు. ఇదిగా నుంచి వదిన వద్దా, ఇలా వేసేసి వద్ద పిల్లలకి, మళ్ళీ వాళ్ళు నిద్రపడిపోతే. ఇలా చిన్న కంచాలు తీయిపోయావా కింద ఇది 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 ఇది. అమ్మో సౌండ్ వచ్చేది స్లోగా.
ఒకటి పట్టుకో చాలు.
ఇంకోటి
తినిపించాలంట. చేతి గోరింటాకు పెట్టుకున్నారు.
ఆహా, అదే కోన్ వేసుకున్నారు కదా, మర్చిపోయాను. మరి కడగలేదే అది,
ఏంటి
కడగలేదేమా చేతికేసిన కోను.
ఏమిటనేది?
ఏ పిల్లలేరే అందులోకి వెళ్ళిపోదాంరా, తెచ్చి అటు తెచ్చి తెచ్చి.
ఇది కూడా
రే పిల్లలు ఆ ఫోన్ కట్టాడు. అమ్మో ఇక్కడ అసలు ఉండలేమే. ఎంతసేపులో దిగుతారు?
రండి తల్లి.
సరే సరే చేసుకోండి చేసుకోండి, మీకు మంచి బిర్యానీ ఉంది చేసుకోండి.
అమ్మా రండి.
అరే వెళ్ళండి రా పిల్ల, పడుకున్నా చాలుదా.
అమ్మా నాటకాలు నాటకాలు బుజ్జి.
దొంగ నిద్ర నిద్ర అవుతుంది అమ్మగారు. బాగానే ఉందిలేరా,
లే బిర్యానీ
లేకరా. ఇక్కడ తుడివే ఇక్కడ.
చూసింది కదా,
ఏమమ్మో ఈ పని అయ్యేదాకా సార్.
కూర్చోండి.
అయ్యయ్యే
అయ్యో
కత్తిరేదే, కత్తిరి కత్తిరి.
ఇటు నేను చెప్తాను. కత్తిరంటే
ఆగు ఒకసారి ఆగు, దీన్ని తెచ్చింది వివరంగా చెప్పనేస్తా ఒకసారి. అలా కట్టుకో చెప్తాను ఒకసారి. అయితే బయట తీయి. ఇదిగో మొత్తం ఫ్యామిలీ అందరికీ. ఒకసారి ఆగు, నేను చెప్పిన తర్వాత వేసుకుంది నాకు. ఫ్యామిలీ అందరికీ మా నలుగురు, ఇంటికాడ పనిచేసే కుర్రోళ్ళు ఇద్దరు, మొత్తం ఆరుగురికి తెచ్చాను. ఎలాగంటే పిల్లలిద్దరు ఇందాక అన్నం తిన్నారు, ఎక్కువ తినలేమన్నారు. ఇలాగ 100 రూపాయలు తెచ్చాను. ఈ 100 రూపాయలు ఇద్దరు తినలేరు కూడా అసలు చెప్పాలంటే.
తినలేరు.
ఒకవేళ తిన్నారనుకో మన దాంట్లో తీసేద్దాం. ఇలాగే 100 రూపాయలు తెచ్చాను. ఇకపోతే మన నలుగురు ఉన్నాం. ఆ ప్యాకెట్ తీయ ఒకసారి. ఇది దమ్ బిర్యానీ ప్యాకెట్ వచ్చేసి 150 రూపాయలు. పెద్దవాళ్ళకి మన నలుగురికి 4 150, 600. పిల్లలకి 100 రూపాయలు తెచ్చాను, మొత్తం 700. అర్థమైందా? ఇక ఈ జనవరి 1 మన ఇంట్లో ఉన్న కుర్రోళ్ళకి కూడా మొత్తం ఇక అందరం కలిపి చేసుకున్నట్టే.
అలాగే మరి పెట్టుకోవాలిగా.
అదే ఇవాళకి రోజు చేసుకోం కదా ఇలాగా.
పెట్టుకోవాలా.
అదే అంటున్నా. ఇవాళ ఒకవేళ తింటానంటే కనుక మన పొట్లల్లో తీసి పెట్టు. నాకు తెలిసి తినరు, ఇందాక అన్నం తిన్నారు వాళ్ళు, ఇదే ఎక్కువ వీళ్ళకి.
తినరు.
నువ్వు మాటికి 150 రూపాయలు మనస్ఫూర్తిగా తిను.
అమ్మ బాబోయ్ మొత్తం తినేస్తానా?
అయ్యో 150 రూపాయలు ఎగదెగ వచ్చేది నీకు పండగ అంటే చెప్పేది అంటున్నావా?
అదేలే.
అదే 150 రూపాయలు పొయ్యిలు కూడా తినలేవు ఏది మామూలు రోజుల్లో. ఇప్పుడు పండగ కదా, హడావిడిగా అలా కవర్లో పెట్టి ఇచ్చేస్తారు. ఎగదెగ వచ్చేది ప్యాకెట్లోను. ఇప్పుడు దుమ్ముతారా నాయన ఇది తినేటప్పుడు? రొంపట్టిందా?
చెప్పు తమ్ముడు.
కాదు, ఎప్పుడు దుమ్మునా తుమ్మకపోయినా సరే అన్నం తినేటప్పుడు తుమ్మకూడదు, పొరమారిపోద్ది ఉత్తిని. మరి నువ్వు రంగులు ఎప్పుడు వేస్తావు మరి? ఎలాగుందిరా?
అన్నం పిల్లలకి అన్నం పెట్టేశాక పిల్లలకి అన్నం పెట్టి ఆ సీడీలు మొత్తం కడిగి పేర్లు రాసేసి రంగులు వేసేయడం.
అదేనా ఇప్పుడు ఈ రంగులు వేసేసాక అప్పుడు వెళ్తావు నువ్వు ప్రార్థనకే. అది ఎలా చెప్పు. అయినా ఇప్పుడు వీడియో పెట్టేపాటికి ఆలస్యం అయిపోద్ది, 10 అయిపోద్దేమో ఈ వీడియో పెట్టేపాటికి. అంటే మరి ఇవాళ హడావుడి అయింది కదా, ఇంటికాడ పని చేస్తున్నారు, ఇంకా పని అవ్వలేదా?
మళ్ళీ నువ్వు ప్రార్థనకి వెళ్ళిపోయాక వాళ్ళు ఇప్పుడు హాల్ చేస్తున్నారా? ఆ హాల్ చేసేది అదంతా తుడిచి బత్తల్లోకి ఎత్తి అప్పుడు స్నానం చేయాలి నేను. ఇలా ఈ టైం అవుతుంది చూడు, రాత్రి రాత్రి 10 అయింది.
మళ్ళీ వచ్చేస్తారా? మళ్ళీ వచ్చేస్తారా ఆయన?
మళ్ళీ వచ్చాక కదా రాసి రాత్రి 10 అయింది. అవన్నీ తుడిచి పడుకునేప్పటికి ఇక వాళ్ళు ఎంత అవుతుందో చూడు.
సరే.
అలా ఇంకో గంటకు దిగుతాం అంటున్నారు. బిర్యానీ తెచ్చేసి తింటారా అంటే ఇంకో గంటకు మేము పని దిగుతాము, అప్పుడు దాకా తినమంటున్నారు. ఇంకో గంటకు పని దిగి అలా స్నానం చేసి బట్టలు గట్ట ఉతుక్కుని అన్నం కాడికి వచ్చేపాటికి గంట గంటన్నర పడుద్ది. బాగుందమ్మా తల్లిగా? తినండి. ఇదిగో ఇప్పుడు మీరు తినండి, మళ్ళీ కాసేపు నాకు ఆకలి అయితే మళ్ళీ తినండి, అర్థమైందా? మీ ప్యాకెట్ అలాగే ఉంటుంది. ఇదిగో ఏది అది.
తెచ్చుకోండి.
ఇదిగో ప్రార్థన నుంచి వచ్చాక నన్ను ఫోన్ చేస్తాక ఎలాగా పట్టుకెళ్తున్నావా?
ఫోన్ చేస్తాను, ఫోన్ చేస్తాను.
సరే అయితే ఫోన్ చేస్తే గేట్ తీస్తానా?
అలాగే.
12ంటికి వచ్చాక ముగ్గులేసేద్దాం బయట. సరే.